వేదికను అలంకరించిన మంచిర్యాల కలెక్టర్ సిబ్బందికి మరియు ఈరోజు అధ్యక్షత వహిస్తున్న కుమార్ దీపక్ ఐఏఎస్ మంచిర్యాల గారికి మరియు అదేవిధంగా వేదికపై ఉన్న పెద్దపల్లి అడిషనల్ కలెక్టర్ మరియు అదేవిధంగా మంచిర్యాల ఆర్డీఓ గారు మరియు ఈరోజు పదవి విరమణ మా అన్నగారి యొక్క సన్మాన సమావేశాన్ని విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా ఫ్యామిలీ తరఫున అభివందనములు, శుభాభివందనములు, స్వాగతం, సుస్వాగతం. మా అన్నగారి గురించి చెప్పిన విషయాల గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. మేము చెప్పలేని విషయాలు రెండు విషయాలు చెప్పి సమయ భావన లేదు కాబట్టి 2 నిమిషాలు మాట్లాడి ముగిస్తాను. మా అన్నగారి యొక్క సమయము, డిసిప్లిన్ గురించి మాట్లాడారు, చాలా సంతోషమైన విషయం. మా నాన్నగారికి ఆ అంటే ఈ రాదు, ఈ అంటే ఊ రాదు. మా నాన్నగారు చదువు లేని మా నాన్నగారు అయినప్పటికీ కూడా మా నాన్నగారు ఇచ్చిన డిసిప్లైన్, ఎవరికి మనం హామ్ చేయవద్దు, కులము మతంతో పని లేకుండా ప్రతి ఒక్కరికి సహాయం చేయాలని చెప్పిన మా నాన్నగారికి ఈ సమావేశం తరపు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అదేవిధంగా మా అమ్మ కూడా అంతే. మాకు భోజనం పెట్టేటప్పుడు మా అమ్మ చెప్పేది, బేటా మనం ఎవరికి మోసం చేయవద్దు, మన దగ్గర అవకాశం ఉన్నప్పుడు ప్రతి ఒక్క వ్యక్తికి సహాయం చేస్తే భగవంతుడు మనకు సహాయం చేస్తాడని చెప్పిన ఘనత మా అమ్మకు దక్కింది. మరి అటువంటి అంటే మా నాన్న గురించి, మా తాత గురించి, మా మావయ్య, మా అల్లుడు అందరూ చెప్పేశారు. అందులో నేను వెళ్ళట్లేదు, ఎందుకంటే సమయం లేదు కాబట్టి రిపీట్ కావద్దు, మాట్లాడిన విషయం మళ్ళీ మాట్లాడదని చెప్పేసి కొన్ని ముఖ్య విషయాలు చెప్పదలుచుకున్నాను. చాలామంది ఒక విషయం తెలియదు, మా అన్నగారు 18 ఇయర్స్లోనే టైపిస్ట్ కంప్లీట్ చేశారు. Only 18 years. He got job 20 years. మా అన్నగారికి వచ్చిన జాబ్ ఈ ఒకే ఒక జాబ్ కాదు, this is the fourth job. First teacher job వచ్చింది, తర్వాత టెలిఫోన్ ఆపరేటర్, తర్వాత పోస్టల్, తర్వాత టైపిస్టుగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చింది. నేను నిజంగా మా అన్నగారు తీసుకున్న డిసిజన్ నేను ఈరోజు చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే పోస్టల్లో పనిచేసిన, ఇంకో డిపార్ట్మెంట్ పనిచేసిన మంచిర్యాల జిల్లాలో కావచ్చు, వికారాబాద్లో కావచ్చు, మన ములుగులో కావచ్చు, ఏ విధంగా పనిచేసిన ఆయా జిల్లాల్లో తాలూకాలో పనిచేసిన మీలాంటి వాళ్ళ వ్యక్తి యొక్క మనసును దోచుకున్న వ్యక్తి మీ అదనపు కలెక్టర్ మోతిలాల్. ఒక్కసారి కరతల ధనులతో వారికి అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. నిజంగా మానవుడు జననము మరణము తప్పదు, అదేవిధంగా రిటైర్మెంట్ కూడా తప్పదు. మనం సుమారుగా ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మంచిర్యాల నుంచి మనం హైదరాబాద్ బస్సులో ప్రయాణం చేస్తే ఎవరి స్టేజ్ వస్తే ఆ స్టేజ్ దిగాల్సిందే. ఈరోజు మా అన్నగారి యొక్క సమయము వచ్చింది కాబట్టి మీ నుండి అఫీషియల్గా మాత్రమే విడిపోతున్నారు తప్ప పర్సనల్గా మాత్రం ఆయన జీవితం, ఆయన ఒక తుది శ్వాస వరకు ఉన్నంత వరకు మీ రెవెన్యూ వాళ్ళని మర్చిపోరని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను.